హాయ్, హలో, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు 169 గజాల్లో రీసెంట్గా దగ్గరుండి కట్టుకున్న 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ కేవలం 42 లక్షలకే అమ్మకంకి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బస్ స్టాండ్కి 15 కిలోమీటర్ల దూరంలో నున్న ఊళ్ళో 33 ఫీట్ రోడ్ వెస్ట్ ఫేసింగ్ 169 గజాల్లో కట్టిన గ్రౌండ్ ప్లస్ పెంట్ హౌస్ బ్యాంక్ వేలంలో కేవలం 42 లక్షలకే సేల్కు వచ్చిందండి. ఇల్లు ఈ మధ్యనే కట్టారు, చాలా బాగుంది. గ్రౌండ్ బోరు కూడా ఉంది.
సో ఎవరైతే సిటీకి దగ్గరలో పెద్ద ఇల్లు తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసి నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఆక్షన్ టైం కూడా తక్కువగా ఉందండి. ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, thank you అండి.